ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనం విస్తరించాలి, మనం ఆశీర్వదింపబడాలి, మన జీవితాలు ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, మనం ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని మనందరి జీవితాల్లో ఒక ఆలోచన, ఒక ఆశ మన జీవితాల్లో ఉంటుంది. కానీ మన జీవితాల్లో ఉన్న పరిస్థితులను బట్టి, లేకపోతే గతంలో చేసిన తప్పులను బట్టి మనం అక్కడే కూరుకుపోయి ఉన్నామేమో. ఒక క్విక్ శాండ్లో లేకపోతే ఒక బురదలో ఏ విధంగా ఉండిపోతామో, ముందుకు వెళ్ళలేక వెనుకకు వెళ్ళలేక ఆ విధంగానే ఉండిపోతామో, అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామేమో. ఈ దృశ్యాన్ని చూడండి. ఒక నత్త, ఒక స్నేల్ ఏ విధంగా ఒక బ్లేడ్ మీద ఉండిపోయిందో ఆ విధంగానే మనం కూడా ఈరోజు పరిస్థితుల్లో ఉన్నామేమో. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నా, వెనుకకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నా, మన జీవితాల్లో అక్కడే నిలబడిపోలేని పరిస్థితుల్లో ఉన్నా, మనుషులతోనైనా, సంబంధాలైనా, స్నేహాలైనా, మనకు ఉన్న అలవాట్లైనా, ఆలోచనైనా, ఏదున్నా దేవుడిపై ఆధారపడితే దేవుడు మన జీవితాన్ని విస్తరించే దేవుడు. He can expand our thinking, he can expand our spiritual and physical life అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. కానీ మనిషి చేసే తప్పు ఏంటిది అని అనగా, గతంలో చేసిన తప్పులు, యవ్వనంలో చేసిన తప్పుడు, లేకపోతే అన్న మాటలను బట్టి ఆ గిల్ట్ ఫీలింగ్లో, ఆ అపరాధ భావంలో ఉండిపోయే పరిస్థితుల్లో ఈరోజు చాలామంది జీవించడాన్ని బట్టి మన జీవితాల్లో ముందుకి ఎదగలేకపోతున్నాం. దేవుడి యొక్క వాగ్దానం మన జీవితాల్లో ఉన్నా అది మనం స్వతంత్రించుకోలేని పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక ర్యాబిట్కి ఏం చేస్తున్నారంటే క్యారెట్ పెడుతున్నాడు. క్యారెట్ పెట్టి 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 ఏం చేస్తున్నాడంటే ఆ ర్యాబిట్ని డైవర్ట్ చేసేసి ఆ ర్యాబిట్ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గ్రహించవలసింది, మనం ఆలోచించవలసింది, సాతానుడి యొక్క పన్నాగం కూడా అదే ఉంటుంది. మన జీవితాల్లో ఎప్పుడైతే మనల్ని డైవర్ట్ చేసేస్తాడో, మన జీవితాలు ఇంకా వేస్ట్, ఇది మనం జరగలేదు, ఇది మనం చేయలేము, ఈ మిస్టేక్స్ బట్టి మనం ఇది తప్పైపోయింది, మనం క్షమింపబడము, లేకపోతే క్షమించరు ఎవరు కూడా, మనల్ని ప్రేమించరు ఎవరు కూడా అనే ఒక ఆలోచన మన జీవితాల్లో తీసుకొని రావడాన్ని బట్టి మన జీవితాల్లో ఉన్న సంతోషాన్ని సాతానుడు దొంగలిస్తున్నాడు. He is making us busy in the negative things. నిరీక్షణ లేని దాంట్లో, అవిశ్వాసమైన జీవితాల్లో మనల్ని బిజీగా చేసేసి మన జీవితాల్లో విశ్వాసంతో కూడిన ఆనందాన్ని సాతానుడు దొంగలిస్తున్నాడేమో ఒక్కసారి ఆలోచించాలి. అలాంటి పరిస్థితులు మీరు కానీ నేను కానీ ఉంటే మనల్ని కాపాడే దేవుడు, ఏ ఆయుధం మన జీవితంలో వర్ధిల్లకుండా ఎలాంటి ఊబిలో నుంచైనా మనల్ని బయటకి తేగలిగిన దేవుడు, మునిగిపోయే సంబంధాలు, మునిగిపోయే జీవితాలని బయటకి లాగలిగిన దేవుడు, కూలిపోయిన జీవితాలను తిరిగి కట్టగలిగిన దేవుడు యేసు ప్రభువారు మన జీవితాల్లో ఉన్నారు అనేది మీరు మనవకండి. కాబట్టి ఈరోజు నీ నా జీవితాల్లో అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే మీ ప్రార్థన అవసరతలు, మీ కుటుంబం, మన ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరుల కుటుంబానికి మీ ప్రార్థన అవసరతలు మీరు తెలియజేయండి. మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవుడు అనేక కార్యాలు చేస్తున్నారు. కానీ ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఘనత, మహిమ, ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెల్లునుగాక. ఆ గొప్ప కార్యం మీ జీవితాల్లో దేవుడు చేసి ఈ దృశ్యంలో ఉన్నట్టుగానే మీరు పరిస్థితుల్లో ఉంటే చింతించకండి. ముందుకు వెళ్ళినా గాయమే, వెనుకకు వెళ్ళినా గాయమే, నిలబడ్డా కూడా గాయమే అనే పరిస్థితుల్లో ఉంటే గాయం చేయువాడు ఆయనే, గాయం మాన్పువాడు ఆయనే. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని బయటకు తెచ్చి నిండుగా మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.